Hello friends, welcome to PRAVEEN UPDATES. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది ఊహించని శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉందో ఆ రైతులందరూ కూడా మనకు మరి కాసేపట్లో వారికి రైతు బంధు కింద 25,000 రూపాయల వరకు కూడా జమ కాబోతుంది. ఇక ఇప్పటి వరకు రైతు బంధు సాయాన్ని ఎన్ని ఎకరాల వరకు అందించారు, ఇప్పుడు ఎన్ని ఎకరాలకు జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. రైతు బంధు కింద ఇప్పటికీ మనకు 3 ఎకరాల వారికి మాత్రమే డబ్బులు జమ చేశామని, ఇక మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే జమ చేస్తామని, అది కూడా కేవలం 10 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే రైతు బంధు సాయం అందుతుందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి మనకు 10 ఎకరాల పైన ఎంత భూమి ఉన్నా కూడా వారికి రైతు బంధు అయితే జమ అవుతుంది. రైతు బంధు అయితే బంద్ అయితే చేస్తున్నారు. ఇక 10 ఎకరాల లోపున్న వారికి రైతు బంధు సాయం అందుతుంది. ఇక ఈ రైతు బంధు సాయాన్ని మన తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ఈరోజు 5 ఎకరాల నుంచి కూడా రైతు బంధు సాయాన్ని అయితే మొదలు పెట్టబోతుంది. ఇక ఈ నెల 30 తారీఖు లోపు పూర్తి స్థాయిలో రైతులకు డబ్బులు అయితే జమ చేస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఇప్పటి వరకు దాదాపు 3 ఎకరాల వారికి దాదాపు 50 లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే జమ చేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక మంత్రి గారు కూడా మనకు కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏది ఏమైనా మొత్తానికి ఈ నెల చివరిలోపు పూర్తి స్థాయిలో రైతు బంధు సాయాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈరోజు 4, 5 ఎకరాల వారు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారు ఒకసారి వారి యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. డబ్బులు ఎంత జమ అయింది ఏంటనే వివరాలన్నీ కూడా తెలుస్తాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి.